Hi friends, welcome back to my channel live గోంగూర టమాటా ఎండు చేపల కర్రీ లైవ్లో చూడండి. ఫస్ట్ ఎండు చేపలు ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుంటే మనం కర్రీలో తర్వాత వేసుకోవచ్చు. లేదంటే మామూలుగా ఆనియన్ వేసుకుని ఆ తర్వాత ఎండు చేపలు వేసుకుని ఫ్రై చేసుకుని అలా చేసుకోవచ్చు. కాకపోతే అలా చేస్తే ఏంటంటే కూరలో కలిసిపోతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని మనం తర్వాత కర్రీలో యాడ్ చేసుకుంటే అప్పుడు బాగుంటుంది మనకి.
గ్లాస్ ఏది? ఇప్పుడు నువ్వు ఎన్ని గ్లాసులు ఉన్నా సరే ఒకసారి ఉండవు అమ్మాయి.
నువ్వు రెండు గ్లాసులు అక్కడ పెట్టావు.
ఇదేంటి పెంట ఉంది, పెంట ఉంది.
ఇదిగో చూసుకుంటే కనపడతాయి బ్యాగులన్నీ. అక్కడ అల్మార్లో ఉన్నాయి రెండు గ్లాసులు.
ఈ మామిడికాయలు ఎవరి?
మీ పెద్దమ్మ ఇచ్చారు.
అమ్మా
మీ పెద్దమ్మ.
వద్దు ఉండే అని చెప్పావా? కాదు, వద్దు ఉండే అని చెప్పలేదా?
నీ కూతురు ఎక్కడ ముందే తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటారు.
వీడియోస్ చేసేదన్నా కుట్టేదేమన్నా ఉందా?
నువ్వే. అయ్యో, సాడ్. అది లైవ్.
ఇస్తుందండి. లైటింగ్ సరిగ్గా కనబడట్లేదు ఫ్రెండ్స్. లైట్ వేసినా సరే ఇటు అయితే బాగుండేది, కాకపోతే ఇటు పక్కన స్టవ్ ఏంటంటే మంట సరిగ్గా రావట్లేదు, అందుకే ఇటు సైడ్ వెలిగించాను. అది కొంచెం చీకటిగా అనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీరు ఎలా వండుతారో ఇదే చూసేవాళ్ళు అది కామెంట్ చేయండి. ఫ్రై అయినాయి కదా, తీసేసుకుందాం. జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాం.
హాయ్ అండి అందరికీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మధ్యాహ్నం బ్లౌజ్ స్టిచ్చింగ్ లైవ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. మధ్యాహ్నం 2 ఆ టైంలో బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో లైవ్ చేస్తాను. బ్యాక్ హుక్స్లు పెట్టి బ్యాక్ ఓపెన్. సాల్ట్ వేసుకుందాం, కొంచెం తొందరగా ఫ్రై అవుతుంది. కొద్దిగా పసుపు, హాయ్ అండి. గొంగుర టమాటా ఎండు chepala Curry వండుతున్నాను. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి.
మధ్యాహ్నం బ్లౌజ్ స్టిచ్చింగ్ లైవ్ ఉందండి. కొత్తగా నేర్చుకునేవారు, నేర్చుకోవాలనుకునేవారు ఈజీగా ఎలా కుట్టుకోవాలి అన్నది చూడండి, మీకు అర్థమవుతుంది బాగా. కావాలనుకుంటే దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు అండి. మేమైతే వేసుకోము, అంటే వేసుకోమంటే ఉంటే వేస్తాను, లేకపోతే లేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు, అందుకే వేయట్లేదు. హాయ్ అండి, లైక్ చేయండి. డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది కొత్తగా చూసేవాళ్ళు. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఓకే అండి, ఇప్పటికి తెలిసిందండి లైట్ ఎలా పెట్టాలి. ఇందాక దాకా చీకటిగా ఉంది అనుకున్నా. ఆప్షన్స్ కూడా పెద్దగా తెలియదండి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా, స్టార్ట్ చేస్తాను కదా. ఏంటి అక్కడ? ఎందుకు అక్కడ కూర్చోకూడదు, అక్కడ కూర్చోకూడదు. హాయ్ చెప్పు అందరికి. హాయ్ అండి అను. అలా కాదు, నువ్వు చూపిస్తే కనపడదు. హాయ్ అను. హాయ్ అండి. గట్టిగా గట్టిగా చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ గట్టిగా చెప్పు. <laughs> మీ మాట వినపడను కూడా వినపడదు.
రెండు పూటలకి ఒకేసారి వండేస్తానండి కర్రీ. ఈవినింగ్ కర్రీ వండే సెక్షన్ పెట్టుకోను, రైసే వండుకుంటాను. ఇక అందుకని రెండు పూటలకి సరిపడా కర్రీ చేసేస్తాను. మీరు ఈరోజు ఏం కర్రీ చేశారో కామెంట్ చేయండి. గోంగూర ఫస్టే ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. టమాటా కొంచెం మగ్గాక గోంగూర అది వేసుకుందాం. హాయ్ అండి. Thank you for watching my live. ఏమో ఏదేదో మాట్లాడాలనుకుంటున్నా కానీ కొంచెం టెన్షన్, కొంచెం భయం అలా ఉంది. మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటాను. ఫేస్ చూపించడానికి అయితే మా ఇంట్లో పర్మిషన్ ఇవ్వలేదండి. యూట్యూబ్ ఛానల్ చేస్తాను చేస్తాను అంటే ఎప్పటి నుంచి 1.5 ఇయర్ నుంచి అడుగుతుంటే ఇప్పటికి ఒప్పుకున్నారు మా వారు. కానీ చూపించాలనుకుంటున్నా తొందరలో, అది కూడా ఎలాగలాగా ఒప్పించి నా మానిటైజేషన్ వీడియో ఫేస్ చూపిస్తూ మీ అందరినీ చూస్తూ చేయాలనుకుంటున్నా. ఎప్పుడెప్పుడు కలుస్తాను అందరినీ అని. ఇది మగ్గిపోయాక కొంచెం ఇంకొంచెం దగ్గరికి రావాలి. ఇప్పుడు టమాటాలు కూడా ఒక్కొక్కసారి ఒక్కోలా ఉంటున్నాయి. ఒక్కొక్కసారి ఏమో మెత్తగా చక్కగా కలిసిపోతున్నాయి, ఒక్కొక్కసారి ఏమో మనం ఎంతసేపు ఉడకబెట్టినా ఆ ముక్కలు ముక్కల్లాగానే ఉంటున్నాయి.
కారం, హాయ్ అండి. Like, remember to out your privacy and promote our community guidelines. ఓ, ఏదో అయిందండి, మళ్ళీ లైట్ పోయింది. ఇదేంటండి మళ్ళీ లైట్ పోయింది, అయ్యయ్యో. వెళ్ళిపోయింది. హాయ్, హలో పిన్ని, హలో చిన్ని. No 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 no, ఇది ఏదో టచ్ అయిపోయిందండి. బ్యాక్. ఓ నో, జస్ట్ ఏ మినిట్ అండి. వీడియో కనిపిస్తుందండి క్లారిటీగా? నాకేదో ఇదంతా గ్రీన్ గ్రీన్గా వచ్చింది. ఏంటది? గోంగూర టమాటా ఎండు చేప కర్రీ. అయ్యో, ఓకే డన్. ఎండు చేపలు వేస్తాను ఇప్పుడు. గోంగూర కూడా వేసుకుందాం. ఓకే అమ్మయ్య, లైట్ వచ్చింది. ఓకే ఓకే చిన్ని, ఏం చేస్తున్నావు? లైవ్ చేస్తుంటే ఏది నొక్కితే ఏం పోతుందో తెలియట్లేదండి. ఓకే, కర్రీ ఎలా ఉంది? కొంచెం వేసి పంపించేనా? మమ్మీ ఏం చేస్తుంది? జ్వరం తగ్గిందా? ఓకే. షార్ట్స్లో చూసావా బీచ్లో స్నానం చేసింది పెట్ట? వ్యూస్ దానికే ఎక్కువ వచ్చినాయి అన్నిటికంటే.
ఓకే, వాటర్ పోసుకోండి ఇప్పుడు కొంచెం. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది గొంగుర టమోటో ఎండు chepala Curry. వాటర్ పోసాను కదా, అవి కొంచెం ఎగిరిపోయి దగ్గరికి వస్తే అయిపోతుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మధ్యాహ్నం బ్లౌజ్ స్టిచ్చింగ్ లైవ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. కొత్తగా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఈజీ మెథడ్లో అర్థమవుతుంది స్టిచ్చింగ్ మొత్తం వీడియో చూస్తే. Okay friends, bye.